లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు veg biryani వండుకుంటున్నాం. ముందుగా బాండి పెట్టాను, ఆయిల్ పోసుకుంటున్నానండి. కొద్దిగా నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది వెజ్ బిర్యానీకి. ఇవన్నీ కలిపి వేసేసుకుంటున్నాను ఇలాగా. వెల్లుల్లిపాయ ముక్కలండి ఇవి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, ఈ మిల్ మేకర్లు ఇన్స్టంట్ మిల్ మేకర్లు అండి ఇవి. అంటే ఆ టైప్లో కూడా లేదు, వెజ్ చికెన్ టైప్లో ఉన్నాయి ఇవి. ఒకసారి ట్రై చేద్దామని ప్యాకెట్లు తెచ్చాను నేను. ప్యాకెట్లో ఇలా విడిగా ఉంపేసుకున్నాను నేను. వాటర్ వేసుకుందాం. నేను కప్పుతో 3 కప్పులు వాటర్ తీసుకున్నానండి. అర కేజీ బియ్యం కదా. ఇది బిర్యానీ మసాలా పేస్ట్ అండి. ఇది చేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా ఇన్స్టంటే. నేను బాస్మతి రైస్ కాదు, ఇది గిద్ద మైసూర్ బియ్యం అండి. అవి చిన్నగా ఉంటాయి కదా ఆ రైస్. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా కలుపుకోవాలి శుభ్రంగా. ఇందులో ఏమైనా ఉన్నాయి ఏంటో చూసుకుని శుభ్రంగా పురుగులు అవి లేకుండా కడగకూడదు. ఇలా నీటితో కలుపుకుని వేసుకోవాలి ఇవి. రైస్ వేసేసుకుందాము. సాల్ట్ కూడా వేసుకుందాము.
ఒక 5 నిమిషాలు ఉడకాలి. అయిపోయింది. ఇలా పచ్చిమిరకాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా వేసుకుంటేనే. చూసారా, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీని కాంబినేషను ఉల్లి చట్నీ చేసుకుందాం. బిర్యానీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే మిల్ మేకర్ కాకుండా దీన్ని ఇన్స్టంట్ చాలా బాగున్నాయి అవి. అవి మిల్ మేకర్లో కూడా లేదు, మా వెజ్ చికెన్ ముక్కల్లా ఉన్నాయి ఇవి. బజార్లో దొరుకుతున్నాయి ఇవి కూడా. దీని కాంబినేషను ఉల్లి చట్నీ ఇలా వేసుకుని చూసారా, దీనికి కాంబినేషన్ ఉల్లి చట్నీ వేసుకు తింటే చాలా బాగుంటుంది. ఎంతో గుమగుమలాడే బిర్యానీ రెడీ.